గారు,
వి ధనరాజు గారు,
పిఎం జవహర్లాల్.
పిఎం జవహర్లాల్ గారు పాల్గొనడం జరిగిందండి. మరి అదేవిధంగా ఆ ఎలక్షన్స్ అన్ని సజావుగా సాగడానికి కారణమైనటువంటి పెద్దలు అల్లూరు జిల్లా అధ్యక్షులు ఎస్వి రమణ గారు రమణ గారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కె సూర్య సూర్యనారాయణ గారికి కూడా మా అందరి తరఫున కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి నీతి, నిజాయితీ, నిబద్ధత ఎప్పుడూ కూడా ఉద్యోగుల ఉద్యోగుల కోసం ఆలోచిస్తూ వారి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కేఆర్ సూర్యనారాయణ గారిని మరి గత ప్రభుత్వంలో అక్రమ కేసులు బనాయించి ఏ విధంగా వారిని ఇబ్బంది పెట్టడం జరిగింది, ఆ విషయం మీడియా సోదరులందరికీ తెలుసు. మరి ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా తెలుసు. ఇప్పుడున్న ప్రభుత్వానికి మేము విన్నవించుకున్నది ఏంటంటే, మా సూర్యనారాయణ గారి మీద కేసులన్నీ కూడా కేసులు ఏమీ లేకుండా క్లీన్ చిట్ ఇచ్చి వారిని ఆ కేసుల నుంచి విముక్తి చేయవలసిందిగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని మా ఏపీజేఏ పక్షాన కోరుతున్నామండి. ఇక నుంచి ఉద్యోగులకు ఏ విధమైన సహాయ సహకారాలు అందించాలన్నా మా విశాఖపట్నం సిటీ తాలూకా యూనిట్ ముందుండి మా జిల్లా సంఘానికి ప్రతి విషయం తెలియజేస్తూ వారి సూచనల మేరకు ప్రతి ఒక్క ఉద్యోగస్తుడికి న్యాయం చేస్తామని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నానండి.